గ్యాస్ ధర 400 రూపాయల సిలిండరు 1200 రూపాయలు అయింది. కేసీఆర్ గారు అందుకే చెప్తా ఉన్నారు, ఏ నరేంద్ర మోడీ గారైతే 800 రూపాయలు సిలిండర్ ధర పెంచిండో, ఈసారి మన పార్టీ మళ్ళీ అధికారంలోకి రాగానే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాగానే ఆ పెంచిన 800 రూపాయలు, మోడీ పెంచిన 800 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మనం భరించుకొని మన ఆడబిడ్డలకు 400 రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతా ఉన్నామన్న మాట. ఇది ప్రతి బస్తీలో, ప్రతి గల్లీలో గట్టిగా చెప్పవలసిన బాధ్యత మీ మీదనే ఉన్నదని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే మాదిరిగా మనం ఇవాళ తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో మన రైతుల కృషితో, మన రైతన్నల కష్టంతో భారతదేశంలోనే ఇవాళ వరి ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ 1గా మారినాం. 2014లో 68 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం పండించిన తెలంగాణ ఇవాళ 3.5 కోట్ల టన్నుల బియ్యం పండించే స్థాయికి చేరుకున్నది. మొత్తం దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా తెలంగాణ అవతరించింది. అందుకే ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఏం నిర్ణయం తీసుకున్నారు అంటే, మనం దేశానికి అన్నం పెడతా ఉన్నాం, మరి అట్లాంటి మనం మన వాళ్ళకి 93 లక్షల తెల్ల కార్డులు ఏవైతున్నాయో, ఆప్కో యాద్ హోగా, ఆప్ సభీకో యాద్ హోగా, యహాं पे మీ అందరికీ హిందీ వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నా, మళ్ళీ తెలుగులో కూడా చెప్తా. ఆప్ సభీకో యాద్ హోగా कि जिस दिन तेलंगाना बनी थी एक पाबंदी थी कि घर में राशन के वास्ते भी हर किसी को 5 किलो और पूरे घर को 20 किलो दिलाया जाता था, दिया जाता था। केसीआर साहब चीफ मिनिस्टर बनने के बाद उन्होंने वो सीलिंग हटा दी, हर किसी को 6 किलो, अगर घर में 10 लोग हैं तो 60 किलो देने का एक बहुत अच्छी एक नया पॉलिसी केसीआर साहब ने लाया। आज एक और एक जबरदस्त प्रोग्राम केसीआर साहब ला रहे हैं। व्हाइट रेशन कार्ड जिनके पास भी है, कुल मिला के 93 लाख रेशन कार्ड है, 93 लाख रेशन कार्ड है। इन सभी को जिनके पास व्हाइट रेशन कार्ड है, हर किसी को आपके सहूलत के लिए एक नया प्रोग्राम, अन्नपूर्णा प्रोग्राम, जिसके तहत आप सभी को अब जो मोटा चावल मिल रहा है उसके जगह और एकदम वो क्या बोलते हैं उसको, फाइन राइस को क्या बोलते हैं, बारीक चावल, సన్న బియ్యం. ఇక నాకు బారీక్ చావల్ అంటే నాకు తెలియదు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సన్న బియ్యం, మంచి నాణ్యమైన బియ్యం. మరి 93 లక్షల తెల్ల కార్డులున్న ప్రతి ఇంటికి దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇస్తూ అన్నపూర్ణ అనే కొత్త కార్యక్రమాన్ని కూడా ఈసారి డిసెంబర్ 3 తర్వాత తీసుకొని రాబోతా ఉన్నాం. దాంతోపాటు మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రైతు బీమా పెట్టినారు కేసీఆర్ గారు. ఒక గుంటెడు జాగుంటే కూడా వ్యవసాయ భూమి ఉంటే ఆయనకి 5 లక్షల జీవిత బీమా మన ప్రభుత్వమే ఇచ్చేది. అయితే కేసీఆర్ గారు ఈ మధ్యకాలంలో ఒకసారి ఖమ్మం పోతే అక్కడ కొంతమంది దళిత మహిళలు ఆడబిడ్డలు వచ్చి అడిగినారు, అన్నా మరి భూమి ఉన్నవాడికి ఇస్తున్నావు బీమా, మరి మాకు భూమి లేదు, మా సంగతి ఏంది, రైతు కూలీలం మా సంగతి ఏంది అని అడిగినారు. పట్టణ ప్రాంతాలకు పోతే పట్టణంలో ఉండే పేదలు అడుగుతున్నారు, అన్నా మరి మేము ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నాం, మాకు పొలం లేదు, మా సంగతి ఏందని. అందుకే ఒక అద్భుతమైన ఆలోచన చేసినారు కేసీఆర్ గారు. 93 లక్షల తెల్ల కార్డులున్న కుటుంబాలు ఏవైతున్నాయో ప్రతి కుటుంబానికి ప్రభుత్వమే ప్రతి పైసా కడుతూ జీవిత బీమా, కేసీఆర్ బీమా చేయబోతా ఉన్నాం. 5 లక్షల రూపాయల వరకు బ్రహ్మాండంగా మీకు భూమున్నా లేకపోయినా 5 లక్షల జీవిత బీమా, కేసీఆర్ బీమా, ప్రతి ఇంటికి ధీమా అనే ఒక కొత్త కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతా ఉన్నాం. దాంతోపాటు 1 లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాం, లక్ష కట్టినాం, 70,000 ఇచ్చినాం. మరొక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా హైదరాబాద్లో ఖచ్చితంగా కట్టి మీకు అందించబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ కేసీఆర్ భరోసా అనే కార్యక్రమం కింద పెట్టుకున్నాం. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉన్నదో ప్రస్తుతం చాలా తక్కువ కవరేజ్ ఉన్నది మీ కుటుంబానికి, దాన్ని కూడా పెంచుతూ 15 లక్షల రూపాయల వరకు ఆరోగ్య కవరేజ్ని, ఆరోగ్య బీమాని ప్రతి పేద కుటుంబానికి కూడా పెంచుకోబోతా ఉన్నాం. అదే మాదిరిగా మరి రైతు బంధు పెంచుకుంటున్నాం. అదే మాదిరిగా మనం ఇతర కార్యక్రమాలు కూడా చేసుకోబోతా ఉన్నాం. అసైన్డ్ భూముల మీద గతంలో జీవో నంబర్ 58 కింద, 59 కింద పట్టాలు ఇచ్చుకున్నాం. కానీ కొంతమంది దళితులు, గిరిజనులు అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళు ఉన్నారు, అసైన్డ్ పట్టాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం కూడా మీ భూమి మీద మీకే సంపూర్ణమైన యాజమాన్య హక్కులు కల్పిస్తూ, అంటే మీరు కావాలంటే ఆ భూమిని అమ్ముకోవచ్చు, లేదా తనఖా పెట్టుకోవచ్చు, లేదా మరి మీరు మీ పిల్లలకి ఇచ్చుకునే విధంగా చాలా చక్కగా ఒక కొత్త పాలసీ కూడా తీసుకొని వస్తూ ఉన్నాం. అందుకే నేను అనేది మిమ్మల్ని ఈ 9.5 ఏళ్లలో ఎట్లా అయితే కులం పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతం పేరు మీద ఎన్నడూ ఏ ఒక్కరోజు కూడా కేసీఆర్ గారు రాజకీయం చేయలేదో, అదే పద్ధతుల్లో మళ్ళొక్కసారి ముచ్చటగా మూడోసారి గెలిస్తే ఇన్ని మంచి పనులు చేస్తానని చెప్పి కేసీఆర్ గారు చెప్తుంటే, అట్లాంటి కేసీఆర్ వదులుకొని ఇంకొకరి వైపు చూద్దామా అనే ఆలోచన మనం చేయడమే కాదు, 10 మందిలో కలిగించాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పాలి నేను. ఇప్పుడు మన జేబులో ఒక ఖడక్ 100 రూపాయల నోటు ఉందనుకో, కొత్తది తలతలలాడే 100 రూపాయల నోటు ఉందనుకో, అది జేబులో పెట్టుకొని నడుచుకుంటూ పోతున్నాం. పోతుంటే రోడ్డు మీద ఒక చిల్లర చిల్లర పైసలు ఉన్నాయి కొన్ని, వాటి కోసం వంగినాం అనుకో, ఏమవుతుంది? ఆయన ఇది పోతుంది, అది కూడా పోతుంది. కేసీఆర్ ఆ కడక్ 100 రూపాయల నోటు, ఇక ఆ చిల్లరగాళ్ళు ఎవరో మీకు తెలుసు.
అనవసరంగా ఎలక్షన్ రాగానే ఆగం కావద్దు, ఎలక్షన్ రాగానే ఆగం కావద్దు. ఆలోచించుకోవాలా, కూర్చుని కూర్చుని ఆలోచించాలి ఏది మంచి. 9.5 ఏండ్ల కింద ఏమన్నారు? హైదరాబాద్ మొత్తం ఎత్తిపోతుంది, హైదరాబాద్ మొత్తం దివాలా తీస్తుంది, ఇక్కడ నుంచి IT పరిశ్రమలు వెళ్ళిపోతాయన్నారు. ఇవాళ మీ శేర్లింగంపల్లి నియోజకవర్గం భారతదేశంలోనే అత్యధిక IT ఉద్యోగాలు ఇచ్చే నియోజకవర్గం మీ శేర్లింగంపల్లి. ఇవాళ శేర్లింగంపల్లిలో వచ్చిన IT కంపెనీలు బెంగళూరులో కూడా రావడం లేదు. ఇది వాస్తవం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయితే మీరు అడగొచ్చు, అన్నా మరి IT ఉద్యోగం వస్తే నాకేం వచ్చిందన్నా అని మీరు అడగొచ్చు. ఏమొచ్చింది అంటే, ఒక్క IT ఉద్యోగం ఒక్క పిల్లోడికో అమ్మాయికో వస్తే 4 పరోక్ష ఉద్యోగాలు వస్తాయి, 4 ఇండైరెక్ట్ ఉద్యోగాలు వస్తాయి. ఎట్లొస్తాయి? ఎందుకంటే మన నగరంలో ఇవాళ ఇండ్లు కడుతున్నది ఎవరు, ఇండ్లు కొంటున్నది ఎవరు, బండ్లు కొంటున్నది ఎవరు, హోటళ్ళకు పోతున్నది ఎవరు, ఇట్లా చూసుకుంటే ఇవన్నీ కూడా ఈ ఉద్యోగాలు ఇటు పెరుగుతుంటే, ఇటు నిర్మాణాలు పెరుగుతుంటే, మరొక వైపు హోటళ్లలో, మరొక వైపు మనకి ఇతర రంగాల్లో కూడా ఉపాధి అవకాశాలు వస్తున్నాయంటే, ఒక్క IT ఉద్యోగం వల్ల 4 పరోక్ష ఉద్యోగాలు కూడా వస్తున్నాయంటే తద్వారా రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర సంపద పెరుగుతుంది, మన పిల్లలకు కొలువులు పెరుగుతాయి. ఆ పెరిగిన సంపదతోనే ఈ సంక్షేమ కార్యక్రమాలు, పేదలకు పెన్షన్లు, కేసీఆర్ బీమాలు ఇవన్నీ వస్తున్నాయంటే ఆ పెరిగిన సంపద వల్లనే జరుగుతున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది ఆ పెరుగుదల లేకపోతే, ఆ ఎదుగుదల లేకపోతే, ఆ IT రంగంలో, లైఫ్ సైన్సెస్ రంగంలో, ఫార్మా ఇండస్ట్రీలో ఆ ఎదుగుదల లేకపోతే, అది ఆగిపోతే, ప్రగతి రథచక్రాలు ఆగిపోతే రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది, రాష్ట్రమే ఆగమయ్యే పరిస్థితి వస్తుంది. ఇవాళ హైదరాబాద్కి ఎవరొచ్చినా మీ అందరి అనుభవంలో కూడా ఉంటుంది. మీ అందరికీ ఎవరైనా చాలా కాలం తర్వాత చుట్టాలు వచ్చినా వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈ మధ్యన ఒక ఆయన వచ్చిండు చుట్టపు చూపుగా చెన్నై నుంచి, రజనీకాంత్ గారు. ఏమన్నాడు ఆయన? హైదరాబాద్ 20 ఏళ్ళ తర్వాత వచ్చినా నాకు ఇప్పుడు హైదరాబాద్ను చూస్తుంటే, మీ శేర్లింగంపల్లిని చూస్తుంటే అమెరికాలోని న్యూయార్క్ చూసినట్టుంది అనే మాట మాట్లాడుతున్నాడు. ఈ మధ్యన బొంబాయికి వెళ్ళి, ముంబైకి వెళ్ళి సన్నీ డియోల్ వచ్చిండు. ఆయన ఏమన్నాడు? సన్నీ డియోల్ వచ్చి నాకు హైదరాబాద్ను చూస్తుంటే, ఇక్కడ ఇంత అందంగా ఉన్న ఈ బిల్డింగులు ఇవన్నీ చూస్తుంటే ఇక్కడనే ఉండిపోబుద్ధి అవుతున్నది అని సన్నీ డియోల్ చెప్తా ఉన్నాడు. మన తెలుగు యాక్టరు, తెలుగు అమ్మాయి లయా అని, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడి మొన్న మధ్యన ఇక్కడికి తిరిగి వచ్చింది. ఆ అమ్మాయి అందులో వాట్సాప్లో చూసిన నేను అమ్మాయి చెప్తుంటే, మా అమెరికాలోని లాస్ ఏంజలీస్ కంటే, శాన్ ఫ్రాన్సిస్కో కంటే మన హైదరాబాదే బాగున్నది కదా అని అమ్మాయి చెప్తుంటే గర్వంగా సంతోషంగా అనిపించింది. నిన్నగాక మొన్న నేను మన గంగమ్మను కలిసిన. గంగమ్మ తెలుసా మీకు?
అంటే మీరందరూ పాస్ ఉన్నారు, అసలే శేర్లింగంపల్లిలో మీకు గంగమ్మ తెలుసో లేదో, మేమంటే ఊరోళ్ళం, మీరంటే హైదరాబాద్ వాళ్ళు. కానీ గంగమ్మని కలిసి నేను ఇద్దరం కలిసి కొద్దిసేపు మాట్లాడుకున్నాం. గంగమ్మ నేను గంగమ్మని అడిగిన, మొన్ననే దుబాయ్ పోయి వచ్చింది గంగమ్మ. ఏం గంగమ్మ మరి దుబాయ్ ఎట్లుంది అన్న. ఏమున్నది బిడ్డ, మన హైదరాబాద్ లెక్కనే ఉన్నది అన్న. అంటే ఇవాళ ఒక రజనీకాంత్ వచ్చి న్యూయార్క్ అంటాడు.